రోజు ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే నరఘోష, దృష్టి దోషాలు ప్రతి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటిలో చిన్నపిల్లలకు ఉన్నటువంటి బాలారిష్ట దోషాలు, దిష్టి మొత్తం కూడా తొలగిపోవాలని అనుకుంటే హోలీ పర్వదినం రోజున సాయంకాలం పూట ఎలాంటి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకుందాం. హోలీ పర్వదినానికి ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే హిరణ్యకశిపుని సోదరి హోలిక అనే పేరు కలిగిన రాక్షసి మంటల్లో పడి కాలిపోయినటువంటి రోజు కాబట్టి దీనిని హోలీ అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా కృతయుగంలో దుండి అనే పేరు గల రాక్షసి చిన్న పిల్లలను తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి తరుణంలో రఘు మహారాజు దుండి అనే పేరు కలిగిన రాక్షసిని హోలీ రోజున సంహరించారు. కాబట్టి ఎవరైనా సరే హోలీ పర్వదినం రోజున హిరణ్యకశిపుని సోదరి అయినటువంటి హోలిక మంటల్లో పడి కాలిపోవటానికి సంకేతంగా దుండి అనే పేరు గల చిన్న పిల్లలను బాధ పెట్టేటటువంటి రాక్షసిని రఘు మహారాజు సంహరించడానికి సంకేతంగా సాయంకాలం పూట ఇంటి ముందు మంటలను ఏర్పాటు చేసుకోవాలి. హోలీ రోజున సాయంకాలము ఆవు పిడకలను, ఎండిపోయినటువంటి ఆవు పిడకలను తీసుకుని వాటిని, అదేవిధంగా ఎండిపోయినటువంటి పుల్లలు లేదా కర్రలను కొన్ని తీసుకుని వాటిని ఇంటి యొక్క ముందు భాగంలో కుప్పలాగా పోసుకోవాలి. ఆ యొక్క కుప్పకు నిప్పును అంటించాలి. అలా నిప్పును అంటించి ఇంటిలో సభ్యులందరూ పిల్లలతో పాటు ఆ యొక్క మంటల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత మంటలు మొత్తము కూడా ఆరిపోయిన తర్వాత దానిలో ఉన్నటువంటి బూడిదను తీసుకొని మీ యొక్క పిల్లల యొక్క నుదుటి మీద, హృదయం మీద రాయాలి. అలా కనుక చేసినట్లయితే సంవత్సరం మొత్తము కూడా మీ పిల్లలకు నరఘోష, నరపీర, నరదృష్టి, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో పెద్దవాళ్లకు కూడా నరఘోష, నరపీడ, దిష్టి దోషాలు ఉండవని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథాలలో చెప్పబడింది. కాబట్టి మీ యొక్క ఇంటి ముందు భాగంలో కొద్దిగా ఖాళీ ప్రదేశం ఉన్నా సరే ఆవు పేడతో చేసినటువంటి ఆవు పిడకలను, ఎండిపోయినటువంటి ఆవు పిడకలను, కొన్ని ఎండిపోయినటువంటి పుల్లలను కుప్పలాగా పెట్టి నిప్పు అంటించి ప్రదక్షిణలు చేసి దాని నుంచి వచ్చినటువంటి బూడిదను తీసుకుని ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా నుదుటి మీద రాసుకోండి, భుజాలకు రాసుకోండి, హృదయానికి రాసుకోండి. సంవత్సరం మొత్తం కూడా విశేషంగా మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.